Hi students, welcome back to my channel. OU పరిధిలో పరీక్ష ఫీజులు బాదుడు అనమాట. ఈ యొక్క మరి ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అని, ఓయూ యొక్క సిబిఐటి, వాసవి, ఓయూ అఫిలియేటెడ్ కాలేజీలో పరీక్ష ఫీజులు భారీగా ఉన్నట్టు ఒక కథనం అయితే రావడం జరిగింది. ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలపై ఉన్నత విద్యామండలికి అయితే ఫిర్యాదు చేశారు. ప్రైవేట్ ఇంజనీరింగ్ ఉన్నత విద్యామండలి జేఎన్టీయూహెచ్ కాకతీయ వర్సిటీల కంటే 2-3 రెట్లు అధికంగా ఉన్నాయి. ఉస్మానియా విశ్వవిద్యాలయము ఓయూ పరిధిలోని ప్రైవేటు కళాశాలలో సెమిస్టర్ పరీక్షల ఫీజులను ఆల్రెడీ మేము కూడా కట్టాము, బెంబేలెత్తుతున్నారు. జేఎన్టీయూహెచ్ కంటే దాదాపు 3 రెట్లు, కాకతీయ యూనివర్సిటీ కంటే 2 రెట్లు ఫీజులు ఉండటం గమనార్హం. ఫలితంగా ఫీజుల మోతను నియంత్రించాలని, ఇతర వర్సిటీలతో సమానంగా వసూలు చేయాలని రాష్ట్ర ఉన్నత విద్యామండలికి గత కొద్ది రోజులుగా పలువురు విద్యార్థులు ఫిర్యాదు చేస్తున్నారు. దీంతో సమస్యను ప్రభుత్వ దృష్టికి వెళతామని ఉన్నత విద్యామండలి అధికారులు చెబుతున్నారు. ఓయూ పరిధిలోని అనుబంధ ఇంజనీరింగ్ కళాశాల సెమిస్టర్ ఫీజును వేల మంది పేద విద్యార్థులకు భారంగా మారుతున్నాయి. స్వయం ప్రతిపత్తి కళాశాలలు సొంతంగానే పరీక్షలు నిర్వహించుకుంటున్నాయి. స్వయం ప్రతిపత్తి లేని కాలేజీలు మాత్రం ఓయూ పరీక్షల విభాగమే పరీక్షలు నిర్వహిస్తుంది. ఫీజులు కూడా వర్సిటీ నిర్వహిస్తుంది. ఫీజులు కళాశాలలు వసూలు చేస్తున్న ఆ మొత్తం విశ్వవిద్యాలయాలకు చేరుతుంది. ఇంజనీరింగ్లో ప్రతి 5 నెలలకు ఒకసారి సెమిస్టర్ పరీక్షలు జరుగుతాయి. సెమిస్టర్కు 4-5 సబ్జెక్టులు ఉంటాయి. వాటికి ఓయూ 2660 రూపాయలు. అదే సమయంలో జేఎన్టీయూ అయితే 955 రూపాయలు. అలాగే కాకతీయలో 1200, మహాత్మా గాంధీలో 1300 మాత్రం వసూలు చేస్తున్నారు. ఇక బ్యాక్లాగ్ సబ్జెక్టులకు వస్తే బ్యాక్లాగ్ సబ్జెక్టులకు కూడా ఓయూ మిగిలిన వర్సిటీల కంటే దాదాపు రెట్టింపు వసూలు చేస్తుంది. జేఎన్టీయూహెచ్ ఫీజుతో పోల్చుకుంటున్న విద్యార్థులు ఓయూ పరిధిలోని తగ్గించాలని ఉన్నత విద్యామండలి కోరుతున్నారు. జేఎన్టీయూహెచ్లో ప్రైవేట్ కళాశాలలు ఎక్కువని, మొత్తం 94 కళాశాలకు మరో 40 యూజీసీ అటానమస్ పరీక్షలు నిర్వహిస్తుందని, అదే సమయంలో ఓయూ మొత్తము ప్రైవేటు కళాశాలలు 15 ఉండగా వాటిలో సగం వరకు స్వయం ప్రతిపత్తి కళాశాలను, అందువల్ల ఫీజు ఎక్కువగా నిర్ణయించి ఉంటారని ఉన్నత విద్యామండలి వర్గాలు చెబుతున్నాయి. అయితే కాకతీయ పరిధిలో కేవలం 4 కళాశాలలు ఉన్న తక్కువ ఫీజు ఉండటం గమనార్హము. పరీక్ష ఫీజు నిర్ధారణలో ఓయూ పరిధిలోని శాస్త్రీయ విధానాన్ని పాటించడం లేదని విమర్శలు ఉన్నాయి. ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంత పెంచినా అడిగేవారు ఉండరని, ఇతర ఆర్ట్స్ సైన్స్ కోర్సులకు పెంచినా ఆందోళన చేస్తారనే భావంతో ఇంజనీరింగ్ పరీక్షలను ఆదాయ వనరుగా మార్చుకున్నారు విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఓయూ అధికారులు మాత్రం గత కొద్ది సంవత్సరాలుగా ఈ ఫీజు కొత్తగా ఏం పెంచలేదని వాళ్ళు అయితే చెప్తున్నారు. అయితే ఫీజులు అయితే భారీగా ఉన్నమాట అయితే నిజము. మరి ఓయూలో మీరు చూసినట్టయితే వివిధ వర్సిటీలో engineering fee, varsity regular fee, backlog. ఓయూలో 2660 రూపాయలు అయితే 4 పేపర్లకు ఏమైనా తప్పితే 1620 రూపాయలు. జేఎన్టీహెచ్లో 955 రూపాయలు, ఒక్కో సబ్జెక్టు 365, రెండింటికి 615. ఇంజనీరింగ్ మరి 3 సబ్జెక్టులకు 840, 4 కంటే అంతకు ఎక్కువ 955. కాకతీయలో 1200, 2 పేపర్ల వరకు 600 రూపాయలు, 3 పేపర్ల వరకు 1100. మహాత్మా గాంధీలో 1300 రూపాయల ఫీజు, 3 3 పేపర్ల వరకు 760, అన్నింటినీ కలిపి 1300. ఇవన్నీ మరి ఓయూలో ఎంత భారీగా ఫీజులు అయితే వసూలు చేస్తున్నారు. మరి దీన్ని బట్టి గవర్నమెంట్ కూడా ఒక డెసిషన్ తీసుకుంటే మంచిది. సైన్స్ కోర్సుకు 100 రూపాయలు పెంచిన ఆందోళన చేస్తారు. ఇక్కడ చూడండి, సైన్స్ స్టూడెంట్స్ మరి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మరి ఇంజనీరింగ్ బీఈ బీటెక్ ఇంజనీరింగ్ కాలేజీలకి భారీగా ఫీజులు వస్తున్నాయని మనకి ఒక కథనం అయితే జరిగింది. అది మాత్రం కరెక్ట్. మేము మా పాప 2400 రూపాయలు అయితే ఓయూలో కట్టడం జరిగింది ఆల్రెడీ ఫీజు. జేఎన్టీలో కూడా చాలా తక్కువ ఫీజులు వసూలు చేస్తున్నారు, కాకతీయలో కూడా తక్కువే. మరి ఓయూలో ఇంత డబుల్ త్రిబుల్ ఎందుకు వసూలు చేస్తున్నారు? మరి గవర్నమెంట్ కూడా దీని మీద దృష్టి సారించి మరి ఈ యొక్క పేద విద్యార్థులకి న్యాయం చేయాలని మన ఛానల్ తరఫున కోరుతున్నాను. All the best and thank you, bye.